రాహు కేతువుల గురించి అయితే చాలా కొత్తగా తెలుసుకుంటూ వస్తున్నాం మనం. ఈ జ్యోతిష్ శాస్త్రము మనకేంటంటే ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రంలో నేను ఒక బకెట్ నీళ్ళు తీసుకున్నాను అనుకోండి, సముద్రానికి ఏమైనా నష్టం జరుగుతుందా? లేదు. ఒక టన్ను నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మనకి దానికి ఏమైనా నష్టం జరుగుతుందా సముద్రానికి? లేదు. ఈ జ్యోతిష్ శాస్త్రం కూడా అంతే. మహా అయితే కొంతమంది బకెట్తో తీసుకుంటారు, కొంతమంది టన్నులతో తీసుకుంటారు. వంద లీటర్లు తీసుకోండి, వెయ్యి లీటర్లు తీసుకోండి, ఏదైనా ఇదొక సముద్రం లాంటిది. కొత్త కొత్త విషయాలు చాలా నేర్చుకోవచ్చు. మేము నేర్చుకుని ఎలా అయితే చెప్తున్నామో మీరు కూడా నేర్చుకుని మీ జాతకాల్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే మీరు జ్యోతిష్యులను కన్సల్ట్ చేయొచ్చు. ఇక ముఖ్యమైన విషయానికి వచ్చేద్దాం. ఇక రాహు కేతువుల వలన వాటికి ఆధిపత్యాల పోర్లు ఉండవు అని చెప్పుకున్నాం కదా చాలాసార్లు. మరి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతులు ఎలాంటి పరిస్థితులను ఇస్తాయి ఆ జాతకులకి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా రాహు కేతువుల గురించి అయితే చాలా కొత్తగా తెలుసుకుంటూ వస్తున్నాం మనం. ఈ జ్యోతిష్ శాస్త్రము మనకేంటంటే ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రంలో నేను ఒక బకెట్ నీళ్ళు తీసుకున్నాను అనుకోండి, సముద్రానికి ఏమైనా నష్టం జరుగుతుందా? లేదు. ఒక టన్ను నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మనకి దానికి ఏమైనా నష్టం జరుగుతుందా సముద్రానికి? లేదు. ఈ జ్యోతిష్ శాస్త్రం కూడా అంతే. మహా అయితే కొంతమంది బకెట్తో తీసుకుంటారు, కొంతమంది టన్నులతో తీసుకుంటారు. వంద లీటర్లు తీసుకోండి, వెయ్యి లీటర్లు తీసుకోండి, ఏదైనా ఇదొక సముద్రం లాంటిది. కొత్త కొత్త విషయాలు చాలా నేర్చుకోవచ్చు. మేము నేర్చుకుని ఎలా అయితే చెప్తున్నామో మీరు కూడా నేర్చుకుని మీ జాతకాల్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే మీరు జ్యోతిష్యులను కన్సల్ట్ చేయొచ్చు. ఇక ముఖ్యమైన విషయానికి వచ్చేద్దాం. ఇక రాహు కేతువుల వలన వాటికి ఆధిపత్యాల పోర్లు ఉండవు అని చెప్పుకున్నాం కదా చాలాసార్లు. మరి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతులు ఎలాంటి పరిస్థితులను ఇస్తాయి ఆ జాతకులకి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఇప్పుడు రాహు కేతు ఇద్దరు ఎదురెదురుగా ఉంటారు, ఆపోజిట్గా ఉంటారు కదా. ఉదాహరణకి కేతువు కర్కాటకంలో ఉన్నాడు అనుకోండి, జలరాశిలో చాలా మంచిది కాబట్టి అది ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. జలరాశిలో కేతువు ఉండడం మంచిది కాబట్టి కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం అనుకోండి. అప్పుడు రాహు ఎక్కడుంటాడు? మకరంలో ఉండడం జరుగుతుంది, ఆపోజిట్లో. ఇప్పుడు ఆ రాశ్యాధిపతుల గురించి తెలుసుకోవాలి. ఆ రాశ్యాధిపతులు మనకి యోగిస్తాయా యోగించవా, ఎలా ఉంటే యోగిస్తాయి ఆ రాశ్యాధిపతులు అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము.
ఇక ఈ రాహు కేతువు ఏ రాశిలో అయినా ఉండనివ్వండి. ఉదాహరణకి ఇక్కడ నేను కర్కాటకం మకరం తీసుకున్నాను, ఇంకా ఏ రాశిలో అయినా ఉండనివ్వండి, దాని ఆపోజిట్లోనే ఉంటారు కాబట్టి. ఆ రాశ్యాధిపతులు ఎలా ఉండాలంటే ఇక్కడ కేతువు దగ్గర నుంచి రావాలి. కేతువు ఒక రాశిలో ఉండడం జరుగుతుంది కదా, ఆ రాశ్యాధిపతి ఎవరో తెలుసుకోండి. ఆ రాశ్యాధిపతికి రాహు ఒక రాశిలో ఉండడం జరిగింది కదా, ఆ రాశ్యాధిపతి కేతువు రాశ్యాధిపతికి కేంద్రాల్లో రాహు యొక్క రాశ్యాధిపతి ఉండడం చాలా మంచిది. అది యోగదాయకం అనమాట. అంటే చాలా మంచి జాతకము అని చెప్పచ్చు. ఎలా ఉంటే యోగిస్తారన్న తర్వాత చెప్దాం. ఇలా ఉండడం చాలా మంచిది. అంటే వీళ్ళకి దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, పనుల్లో ఎన్ని ఆటంకాలు వస్తున్నా వీళ్ళకి దైవబలం ఉండి ఆ పనులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అయినా సరే ఖచ్చితంగా పూర్తవుతాయి. పూర్తవకుండా మాత్రం ఉండవు. ఎలా తెలుసుకోవాలి? కేతువు రాశ్యాధిపతికి రాహు రాశ్యాధిపతి కేంద్రాల్లో ఉండాలి. అంటే నాలుగు ఏడు పది స్థానాల్లో ఉండాలి. కేతువు రాశ్యాధిపతి దగ్గర నుంచి లెక్క పెట్టుకోవాలి. ఆయన ఎక్కడున్నాడో చూసుకోండి, మీకు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి, అక్కడి నుంచి చూసుకోవాలి. ఇక్కడ లగ్నాతో మాట్లాడట్లేదు. కేతువు యొక్క రాశ్యాధిపతి ఒక రాశిలో ఉండడం జరుగుతుంది కదా, అక్కడి నుంచి కేంద్రాల్లో నాలుగు ఏడు పది స్థానాల్లో రాహు యొక్క రాశ్యాధిపతి ఉంటే మీకు యోగదాయకము, చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మరి దశలు ఎలాగ యోగిస్తాయి, ఏదైనా ఒక దశ జరుగుతుంది అది మనకి యోగిస్తుందా లేదా అన్న అంశాలు కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ కేతువు రాశ్యాధిపతి ఉన్నాడు కదా, ఆ రాశ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు రాజయోగాన్ని కలగజేస్తాయి జాతకుడికి. ఇప్పుడు అర్థమైందండి? రాహు యొక్క రాశ్యాధిపతి నక్షత్రం ఏంటో చూడండి. ఆ నక్షత్రాల్లో ఏదైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాల యొక్క మహర్దశలు యోగిస్తాయి. ఇక్కడ కేతువు కూడా అంతే, రాహుకు కూడా అంతే, సేమ్. కేతు రాశ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే చాలా మంచిది. రాహు రాశ్యాధిపతి నక్షత్రాల్లో కనుక ఏవైనా గ్రహాలు ఉన్నట్లయితే ఆ గ్రహాలు చాలా మేలు చేస్తాయి జాతకుడికి. ఇప్పుడు ఏం తెలుసుకున్నాము? రాహు రాశ్యాధిపతి, కేతు రాశ్యాధిపతి. కేతు రాశ్యాధిపతికి రాహు రాశ్యాధిపతి కేంద్రాల్లో ఉండాలి, ఫస్ట్ ప్రయారిటీ. కేంద్రాల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ఏ మహర్దశలు యోగిస్తాయంటే కేతు రాశ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో, కేతు రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఉదాహరణకి మీకు కేసు కేతు రాశ్యాధిపతి బుధుడు అయ్యాడు అనుకుందాం. బుధ నక్షత్రాలు ఏంటో చూసుకోండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రాల్లో కనుక ఏవైతే గ్రహాలు ఉంటాయో అవి చాలా బాగా యోగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఆ నక్షత్రాల్లో గ్రహాలు చాలా బాగా యోగిస్తాయి. ఎక్కువ ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది. ఇక్కడ రాహు దగ్గరికి వచ్చినప్పటికీ అంతే. రాహు రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఆయన కుజుడు అనుకోండి. ఆ కుజ నక్షత్రాల్లో కనుక ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు యోగిస్తాయి మీకు. ఇక్కడ ఎలా యోగిస్తాయి అంటే ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, ఇందాక స్టార్టింగ్ పాయింట్ చెప్పాను, అది ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, ఎన్ని ఒడిదుడుకులు పెడుతున్నా అవన్నీ తట్టుకొని మీరు మీ మీ కార్యాన్ని పూర్తి చేసుకుంటారు, మీ గోల్ మీరు రీచ్ అవుతారు అని ఖచ్చితంగా చెప్పచ్చు. అంత బలాన్ని చేకూరుస్తుంది ఇక్కడ రాస్యాధిపతి యొక్క నక్షత్రాలు. ఆ నక్షత్రాల్లో గ్రహాలు ఉండడం చాలా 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 మంచిది. సరే, తర్వాత ఇంకా ఎలా యోగిస్తాయి అంటే కనుక, ఇప్పుడు కేతు ఒక రాశిలో ఉండడం జరిగింది కదా, ఆ రాస్యాధిపతికి ఆధిపత్యాలు ఉంటాయి కదా. ఉదాహరణకి ఇది లగ్నాత్తు తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది లగ్నాత్తు తీసుకుంటాం. కేతు ఒక రాశిలో ఉండడం జరిగింది. ఆ రాస్యాధిపతి లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు తీసుకున్నారో చూసుకోవాలి. ఆ రాస్యాధిపతి లగ్నాత్తు ద్వితీయ పంచమాధిపతి అయ్యాడా, ద్వితీయ భాగ్యాధిపతి అయ్యాడా, సప్తమ వ్యయాధిపతి అయ్యాడా, ఎలాగ తృతీయ చతుర్థాధిపతి అయ్యాడా, ఇలా ఇవన్నీ అష్టమ లాభాధిపతి అవుతున్నాడా, మనం ఎలా అయినా తీసుకోవచ్చు. ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆ ఆధిపత్యాలు చాలా బాగా యోగిస్తాయి మీకు. ఆధిపత్యాల యొక్క బలం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. రాహు రాస్యాధిపతి కూడా అంతే. ఏ ఆధిపత్యాలు తీసుకో ఎలా ఏ ఆధిపత్యాలు తీసుకున్నాడో చూసుకోవాలి. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి? రా కేతువు రాస్యాధిపతికి కేంద్రాల్లో రాహు రాస్యాధిపతి ఉన్నప్పుడు మాత్రమేనండి తీసుకోవాలి మనం. అప్పుడు ఇవన్నీ యోగిస్తాయి. ఇక్కడ రాహు కేతువులు యోగిస్తారా యోగించట్లేదా అన్న విషయం మాట్లాడుకోవట్లేదు. మీరు గమనించినట్లయితే వీడియో అంతా వాటి యొక్క రాస్యాధిపతులు యోగిస్తాయి, ఆ రాస్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు యోగిస్తాయి. ఇక్కడ రాహుకేతువుల గురించి మాట్లాడట్లేదు మనము. కాబట్టి అంత అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. ఆధిపత్యాలు చాలా బలాన్ని చేకూరుస్తాయి జాతకుడికి. కేతువు రాస్యాధిపతి కేంద్రంలో రాహు రాస్యాధిపతి ఉన్నప్పుడు అప్పుడు ఒక్కొక్క స్టెప్ వెళ్ళాలి మనం. లేదనుకోండి ఇదంతా వదిలేసేయండి, అసలు ఈ వీడియో మీకు పనిచేయదు. అలా ఉండడం చాలా చాలా మంచిది. ఎక్కువ ఎప్పుడు బలాన్ని చేకూరుస్తుంది అంటే కే కేంద్రాల్లో ఉండాలని చెప్పాను కదా. ఏది కేతువు రాస్యాధిపతికి రాహు రాస్యాధిపతి కేంద్రాల్లో ఉండాలి. నాలుగు ఏడు పది స్థానాలు కేంద్రాలుగా తీసుకుంటే ఇక్కడ ఒకటి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి ఒకటి తీసేసేయండి. ఇక్కడ ఒకటిని తీసుకోవద్దు, నాలుగు ఏడు పదినే తీసుకుందాం. ఇప్పుడు ఎలాంటి పవరు ఉంటుంది, ఏ స్థానానికి ఏ స్థానంలో ఉంటే ఎంత బలం ఉంటుంది అన్న అంశాలు ఒక్కసారి తెలుసుకుందాం. ఉదాహరణకి కేతు రాస్యాధిపతికి రాహు యొక్క రాస్యాధిపతి చతుర్థంలో ఉన్నాడు అనుకోండి, కేంద్రమే కదా, చతుర్థంలో ఉన్నాడు. ఆ రాస్యాధిపతి నుంచి ఈ రాస్యాధిపతి చతుర్థంలో ఉన్నాడు.
చతుర్థంలో ఉన్నప్పుడు వీళ్ళకి అనుకున్న పనులన్నీ అవుతూ ఉండడము, మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటూ ఉండడం, వీళ్ళకి ఒక గుర్తింపు, సమాజంలో ఒక గుర్తింపు రావడము, వీళ్ళకంటూ మంచి పేరు ప్రఖ్యాతలు రావడం, వెల్ ఎడ్యుకేటెడ్స్గా ఉంటూ ఉండడము, ల్యాండ్ lords అవుతూ ఉండడం, వీళ్ళు విదేశాల్లో కూడా వీళ్ళకి ఒక పట్టు ఉండడం, అంటే స్వదేశం విదేశానికి వెళ్తూ ఉండడం, ఉద్యోగరీత్యా విదేశాల్లో కూడా బాగా సంపాదించుకోవడము, హై ఎడ్యుకేటెడ్ పీపుల్ అవుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా కేతు రాస్యాధిపతికి రాహు రాస్యాధిపతి సప్తమంలో ఉన్నాడు అనుకోండి, వైవాహిక జీవితం చాలా బాగుంటుంది వాళ్ళకి. వైవాహిక జీవితము ప్రశాంతంగా ఉండడం, వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళ యొక్క పార్ట్నర్ రావడము, స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వాళ్ళు కోరుకున్న పార్ట్నరే కోరుకున్నట్టు రావడము, వీళ్ళు విదేశాల్లో కూడా వ్యాపారాలు చేస్తూ ఉండడం, వ్యాపారంలో కూడా భాగస్వామి వ్యాపారాలు బాగా కలిసి రావడము, పార్ట్నర్స్ మీకు ఇంట్లో పార్ట్నర్స్ అవ్వచ్చు, బయట బిజినెస్లో పార్ట్నర్స్ అవ్వటం అవ్వచ్చు, మీకు మంచి సపోర్ట్ ఇస్తూ ఉండడము, పార్ట్నర్స్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఈ కేంద్రము సప్తమ స్థానం అయితే కనుక ఈ కేతు రాశ్యాధిపతికి సప్తమంలో కనుక రాహు రాశ్యాధిపతి ఉన్నట్లయితే ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. పార్ట్నర్స్ యోగిస్తారు వీళ్ళకి, వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న పార్ట్నర్ కూడా బాగా సపోర్టివ్గా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక రాజ్యస్థానం అయితే కనుక ఇది ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తుందండి. ఫస్ట్ ప్లేస్ అయితే నేను దీనికే ఇస్తాను. చతుర్థ సప్తమాల కంటే కూడా ఫస్ట్ ప్లేస్ నేను ఇదే ఇస్తాను. కేతు రాస్యాధిపతి నుంచి పదో ఇంట్లో కనుక రాహు రాస్యాధిపతి ఉన్నట్లయితే వీళ్ళు అదృష్టవంతులు, విజయ దుందుబిని మోగిస్తూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి విజయాల పరంపర అడ్డు అదుపు లేకుండా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఒక రాయల్ లైఫ్, డిగ్నిఫైడ్ లైఫ్ ఇవన్నీ కూడా అనుభవిస్తారు. సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలు ఉంటాయి, ఒక గుర్తింపు లభిస్తుంది, మీకంటూ ఒక స్టాండర్డ్స్ ఉంటాయి, ఒక స్టేటస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఎప్పుడు డబ్బుకి లోటు ఉండదు. కెరియర్ విపరీతమైన గ్రోత్లో ఉంటుంది జాతకులకి, చాలా మంచి కెరియర్ ఉంటుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళ అదృష్టం ఏంటో తెలుసా అండి, ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదండి ఈ జాతకులకి, చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్ అయితే నేను ఇదే ఇస్తాను. ఇంకా చతుర్థ సప్తమాలు ఒక లెవెల్లోనే ఉంటాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఒక లెవెల్లోనే ఉంటాయి. ఈ రెండింటి కంటే కూడా ఫస్ట్ ప్రయారిటీ రాజ్యస్థానం తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా లేదా రాశ్యాధిపతి యొక్క మహర్దశ కంటే కూడా రాశ్యాధిపతి నక్షత్రాల్లో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క మహర్దశలు విపరీత యోగాన్ని ఇస్తాయి. ఆ రాశ్యాధిపతి యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బలంగా తయారవుతాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు.
ఇక ఎవరికైతే రా కేతు రాశ్యాధిపతి నుంచి రాహు రాశ్యాధిపతి కేంద్రాల్లో లేరో, ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశలు జరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు, ఆ రాశ్యాధిపతి నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు యొక్క మహర్దశలు జరిగి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ దగ్గరికి వచ్చినట్లయితే పరిహారం ఏంటంటే, వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాన్ని చదువుకునే బయటికి వెళ్ళాలి. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నారు అనుకోండి, ఉదయాన్నే లేవడము, మీరు స్నాన స్నానం ఇవన్నీ చేసేస్తారు, దీపారాధన ఇవన్నీ చేసుకున్నారు అనుకోండి, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుని బయటికి వెళ్ళండి. ప్రతిరోజు ఇది ఒక నియమంగా పెట్టేసుకోండి. మనం ఒక టిఫిన్ ఎలా అయితే నియమంగా పెట్టుకుంటాం, లేదంటే భోజనం ఎలా అయితే నియమంగా పెట్టుకుంటామో, ఇది కూడా ఒక నియమంగా పెట్టేసుకోవాలి. ప్రతిరోజు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుని బయటికి వెళ్తారు. ఇలా ప్రతిరోజు చేస్తారు. ఇలా చేస్తూ ఆదివారం నాడు మీరు ఈ ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు చేసి మీకు ఏదైతే మహర్దశ జరుగుతుందో ఆ యొక్క మహర్దశ, ఉదాహరణకి రవి మహర్దశ జరుగుతుంది రవిగ్రహం దగ్గర, చంద్ర మహర్దశ జరిగి ఇబ్బంది పడుతున్నారు చంద్రుడి దగ్గర, కుజ మహర్దశ జరిగి ఇబ్బంది పడుతున్నారు కుజుడి దగ్గర, మీరు నేతి దీపారాధన చెయ్యాలి. కేవలం శని దగ్గర తప్ప మిగతా గ్రహాల దగ్గర నేతి దీపారాధన చెయ్యాలి. శని మహర్దశ జరుగుతుంది అనుకోండి, వాళ్ళకి శని దగ్గర నువ్వుల నూనెతోటి దీపారాధన చెయ్యండి. నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. మీకు రాహు మహర్దశ జరుగుతుంది, రాహు దగ్గర మీరు నేతి దీపారాధన చేస్తారు. కేతువు దగ్గర కూడా అంతే, కేవలం శని దగ్గర తప్ప మిగతా దగ్గర అంతా కూడా నెయ్యి దీపారాధన చేస్తారు. నేతి దీపారాధన చేసేవాళ్ళు మూడు ఒత్తులు ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చేస్తారు. ఇక్కడ శని దగ్గర దీపారాధన చేసేవాళ్ళు నువ్వుల నూనెతోటి రెండు ఒత్తులు వేసి ఒక ఒత్తు కింద వేసి ఒక ఒత్తు కింద పెట్టి దీపారాధన చేస్తూ ఉండాలి. ఇలాగా ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఇక్కడ సందేహం రావచ్చు, మాకు శనివారం శని మహర్దశ జరుగుతుందండి, శనివారం చేసుకోవచ్చా? అవసరం లేదు. ఇక్కడ ఈ రెమెడీ మాత్రము ఆదివారం నాడే చెయ్యాలి. తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు నవగ్రహాలకి. ఏ గ్రహం యొక్క మహర్దశ అయితే జరుగుతుందో ఆ గ్రహం దగ్గర దీపారాధన చేస్తారు ఆదివారం నాడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత. ఇలాగా ప్రతి ఆదివారం చెయ్యాలి. ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. మరి ఇలా ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలా తూచా తప్పకుండా యాభై నాలుగు ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, కానీ కొన్ని వారాలు అయ్యేటప్పటికే మీకు చాలా మంచి రిజల్ట్స్ అయితే కనపడతాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.